హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే గురువారం కదండి, మేమైతే సాయిబాబా గుడికి బయలుదేరుతున్నామండి. ఇదిగోండి బయలుదేరాము. మేము బయలుదేరేది పాత బస్ స్టాండ్ అండి. పాత బస్ స్టాండ్ దగ్గర సాయిబాబా గుడి అయితే ఉందండి. ఇగో ఇదే కనిపించే సాయిబాబా గుడి. ఇక్కడ ఏంటంటే అండి, ఇక్కడ ప్రతి గురువారం అండ్ శనివారం కూడా బాగా మంచిగా పూజలు అనేవి జరుగుతాయండి. ప్రతి గురు శనివారం అంటే బాగా జరుగుతాయండి. జనం కూడా బాగా ఎక్కువగా వస్తారు. ప్రజెంట్ అయితే మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి తక్కువ జనం కనిపిస్తున్నారండి. ఇక పూజారి గారు అయితే పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడ సాయిబాబా విగ్రహం అయితే కంప్లీట్గా పాలరాయితో చేయబడి ఉందండి. పాలరాయితో చేయబడి చాలా అందంగా అయితే ఉంది.
సాయిబాబా మెయిన్గా శ్రద్ధ, సబూరి అంటే ధైర్యం అనే మూల సూత్రాలతో భక్తులందరినీ కూడా స్ఫూర్తిపరిచాడండి. అలాగే హిందూ ముస్లిం మతాల మధ్య కూడా ఏకత్వాన్ని అనేది ప్రబోధించాడండి. సాయిబాబా అంటే ప్రేమ, కరుణ, సేవాభావం అండి. అందుకే తెలుగు ప్రజలందరూ కూడా సాయిబాబాని బాగా పూజిస్తారు.
ఇంటి ముందు డ్రైనేజీ పనులు అనేవి జరుగుతున్నాయి కదండి. ఇదిగో ఇప్పుడంతా కాంక్రీట్ అనేది వేస్తున్నారండి ఇదంతా. ఇదిగోండి మేము చూపించేదంతా కూడా కాంక్రీట్ వేస్తారు. రేపు ఎల్లుండో కొంచెం మనకి కడతారనమాట, చుట్టూ గోడ అనేది కడతారు.
మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.